భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి 1500 ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం. చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా 15,000, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం. ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి ఓవరం, ఏడాదికి ఉచితం 3 గ్యాస్ బండ్ల బహుమానం. ఉచితంగా బస్సుల్లో ప్రతి మహిళకు ప్రయాణం, మహాశక్తి పథకంతో మారనుంది భవితవ్యం. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి.
భవిష్యత్తుకు గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి 1500 ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం. చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా 15,000, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం. ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి ఓవరం, ఏడాదికి ఉచితం 3 గ్యాస్ బండ్ల బహుమానం. ఉచితంగా బస్సుల్లో ప్రతి మహిళకు ప్రయాణం, మహాశక్తి పథకంతో మారనుంది భవితవ్యం. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి మహాశక్తి, ప్రతి మహిళకు స్ఫూర్తి మన చంద్రన్న ఆశయ దీప్తి.
భవిష్యత్తుకు గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ.
48వ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ప్రతి డోర్ టు డోర్ యాక్చువల్గా పోయి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీంట్లో ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. ఎందుకంటే దానికి ఒకటే చెప్తున్నారు వాళ్ళు, సార్ ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేకుంటే మా పిల్లల భవిష్యత్తు ఏంది, రాష్ట్రంలో డెవలప్మెంట్ లేకుంటే పిల్లల భవిష్యత్తు ఏంది. మీరు ఒక్కసారి హిస్టరీకి పోతే, హిస్టరీని అందరూ స్టడీ చేస్తే వేల సంవత్సరాలు యాక్చువల్గా రాజులు పరిపాలించారు. రాజుల పరిపాలనలో వాళ్ళు ట్యాక్సులు కలెక్ట్ చేయటం, కొన్ని అంటే ఒక టెంపుల్స్ లేదా వాళ్ళ కోటలు కట్టుకున్నారు. ఇంకా డెవలప్మెంట్ ఏం లేదు. అందువల్ల ప్రజలు అలాగే ఉండిపోయారు. పేదవాడు పేదవాడుగానే ఉండిపోయాడు ఇయర్ బై ఇయర్. అందుకనే అణగారిన వర్గాలు ఎవరైతే ఉండారో వాళ్ళు మరీ కిందకి వెళ్ళిపోయారు. కారణం ఏంటంటే there is no any industry. వాళ్ళ పీరియడ్లో ఇండస్ట్రీ అనేది ఏం డెవలప్ కాలా. మీరు ఒక్కసారి అందరూ ప్రజలందరూ గతం హిస్టరీ, మన హిస్టరీని వేల సంవత్సరాల హిస్టరీని స్టడీ చేస్తే రాజులు పరిపాలించారు. అంటే సీటు మీద ఎవరు కూర్చుంటే వాళ్ళు రాజులు, క్యాస్ట్ కమ్యూనిటీతో కాకుండా. వాళ్ళు చేసింది ఏంది? వేరే వేరే రాజులతో యుద్ధాలు చేయటం, రాజ్యాలు ఆక్యుపై చేయటం ఒకటి. రెండోది కొన్ని దగ్గరలో టెంపుల్స్ అవి కట్టారు. తర్వాత ఇంకా డెవలప్మెంట్ అంటే ఏం లేదు. అందువల్ల యువత అంటే అక్కడి నుంచి వచ్చిన యువతకి వేరే అవకాశాలు ఏమీ లేవు. కానీ ఈరోజు ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రపంచం అంతా ముందుకు పోతుంది. ఈ ముందుకు పోయేటప్పుడు ఎక్కడైనా ఆర్థికవేత్తలు చెప్పేది ఏ రాష్ట్రంలో యువతకి ఉద్యోగాలు రావాలంటే, యువత భవిష్యత్తు ఉండాలంటే ఇండస్ట్రీస్ రావాల్సిందే, వ్యాపారస్తులు బాగా వ్యాపారాలు చేసుకోవాల్సిందే, వాళ్ళు బాగా ఆదాయాలు గణించాల్సిందే. వాళ్ళు బాగా ఆదాయాలు వస్తే ప్రభుత్వానికి ఖజానా నిండుతుంది. ఖజానా నిండితే కొంత సంక్షేమము, కొంత డెవలప్మెంట్ చేయొచ్చు. కానీ అసలు ఇండస్ట్రీస్ ఏమీ లేనప్పుడు మన యూత్ ఇప్పుడైతే ఏ పిల్లలైతే బీటెక్లు చదువుతున్నారో, బీఎస్సీ చదువుతున్నారో, ఎంఎస్సీ చదువుతున్నారో, ఇంటర్ చదువుతున్నారు, 10th చదువుతున్నారు, స్కూల్ లెవెల్ చదువుతున్నారు, వాళ్ళందరి యొక్క భవిష్యత్తు అంధకారం.
ఈరోజు హైదరాబాద్ సిటీ తీసుకుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు ఒక చిన్న బిల్డింగ్, హైటెక్ బిల్డింగ్, మాదాపూర్ ఒక బిల్డింగ్కి ఆ రోజు శంకుస్థాపన చేస్తే ఓ అని రచ్చ చేశారు, గందరగోళం చేశారు. రోజు టీవీలు అదే ఒక 2 నెలల పాటు.